Allu Sirish engagement ఈ అక్టోబర్ ముప్పై ఒకటిన చాలా ఘనంగా జరిగింది. ఆయనకి కాబోయే భార్య పేరు నైనికారెడ్డి. ఈ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. మెగా అల్లు ఫ్యామిలీస్ ఫొటోస్ నెటిజన్స్ ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ రోజు వరుణ్ లావణ్యాలు తమ సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వారికి విషెస్ ని తెలియజేస్తూ శిరీష్ తనకి కాబోయే భార్యని ఎలా మీట్ అయ్యారో చెప్తూ ఒక బ్యూటిఫుల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. లావణ్య, వరుణ్, మీకు హ్యాపీ సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీ. రెండు వేల ఇరవై మూడులో వరుణ్ లావణ్య పెళ్లి చేసుకునే ముందు వారికి నితిన్, శాలిని ఒక పార్టీ హోస్ట్ చేశారు. శాలిని తన బెస్ట్ ఫ్రెండ్ అయిన నైనికా రెడ్డిని ఆ పార్టీకి పిలిచింది. నైట్ నేను మొదటిసారి నైనికాని మీట్ అయ్యాను. అండ్ ఇప్పుడు రెండేళ్ల తర్వాత మేము సంతోషంగా ప్రేమలో ఉన్నాము. అలాగే ఎంగేజ్మెంట్ చేసుకున్నాము. ఏదో ఒక రోజు నా పిల్లలు ఇది ఎలా మొదలైంది అని అడిగితే వాళ్ళకి నేను మీ అమ్మని ఇలా కలిశానని చెప్తాను. నైనికా ఫ్రెండ్స్ అందరికీ నన్ను తమ సర్కిల్లోకి welcome చేసినందుకు, మొదటి రోజు నుండి ప్రేమను పంచినందుకు thank you అంటూ షేర్ చేశారు శిరీష్.